మన భారతీయ వేద ఋషుల సంతతి వారము. అందువలన నవగ్రహాలను అనుసరించి మనకు వారములు, పక్షములు, నెలలు, సంవత్సరములు వచ్చాయి. ప్రతి గృహలక్ష్మి స్త్రీ 7 వారాలకు 7 వారాల నగలు ధరించి వారి స్థాయిని బట్టి శరీర ఆరోగ్యానికి తప్పక ధరించాలని మన వేద ఋషులు చెప్పారు. అయితే ఆదివారం నాడు ఆదిత్యారాధన చేసి కెంపు పొదిగిన ఆభరణాలు ధరించేవారు. అలాగే 7 వారాలకు ఆయా గ్రహ పూజలు చేసేవారు. అందువలన నవగ్రహ ఆరాధన చేసేవారు. ప్రజలు అందరి దేవతలను 7 రోజులు ఆరాధిస్తారు కాబట్టి శనైశ్వరుడు అనేసరికి దూరంగా వెళ్తారు. దానికి కారణం ప్రజల్లో శని గురించి తెలియకపోవడం. అందువల్ల శనైశ్వరుడు సర్వదేవతా చక్రవర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని గురించి గొప్ప తపస్సు చేశాడు. వెంకటేశ్వర స్వామి వారు శనైశ్వరునికి ప్రత్యక్షమై, శనైశ్వర, నీకు ఏమి కావాలో కోరుకొనమనగా, స్వామి నా పేరు వింటే భయపడతారు ప్రజలు. ఇక స్థిరవారమనగా శనివారం నాడు స్నానవతులు ఆచరించి పూజించే వారికి వారం రోజుల్లో వచ్చే పుణ్యఫలితం ఆ ఒక్క రోజులోనే ప్రజలకు వచ్చినట్లుగా వరమిమ్మని కోరాడు. అప్పుడు ఓ శనైశ్వర, నీవు కోరిన ప్రకారంగా భక్తులు నిన్ను కొలిచి శనివారం నాడు పూజిస్తే గొప్ప ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా శనివారంతో నేను కలిసి ఉంటాను కాబట్టి ప్రజలు భక్తి ప్రపత్తులతో శనివార వ్రతాన్ని ఆచరించినట్లయితే వారికి నీవిచ్చిన పుణ్యఫలంలో నేను వారికి సంపూర్ణ పుణ్య ధర్మ ఫలాన్ని ప్రసాదిస్తానని శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అభయమిచ్చారు. ప్రతి వారము నియమంగా 7 శనివారములు వ్రతము చేస్తారు. వారికి శనైశ్వరుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వ సౌభాగ్యాలు ఇచ్చి రక్షిస్తారు. ప్రజలందరూ అప్పటి నుంచి కూడా ఈ యొక్క 7 శనివారాలు శనివార వ్రతము చేసి సమస్త కార్య విజయాలతో పుణ్యఫలాన్ని పొంది ఆనంద జీవితాన్ని అనుభవిస్తున్నారు. శనివారము బ్రాహ్మ ముహూర్తములో అనగా తెల్లవారుజామున 4 గంటలకే లేచి శిరస్నానం చేసి పసుపు వస్త్రంపై స్వామివారి చిత్రము మరియు కలశస్థాపన చేయాలి. నలుపు రంగు వస్త్రములు కట్టుకుని శనైశ్వరుని పారాయణ శ్లోకములందరి యొక్క గోవింద నామాలు పారాయణ గావించి చిమ్మిలిని మహానైవేద్యంగా సమర్పించాలి. అలాగే సాయం సమయాన పసుపు రంగు బట్టలు కట్టుకుని శ్రీ వెంకటేశ్వర స్వామికి షోడశోపచార పూజ చేసి అష్టోత్తర శతనామాలతో పూజ చేసి మహానివేదనగా చక్కెర లడ్డూలు సమర్పించాలి. వ్రత కథను చెప్పుకోవాలి. రాత్రికి ఒకరికి భోజనం పెట్టాలి. ఆ భోజనములో అన్నము వడ్డించి కొంచెము పిడసకట్టి అన్నాన్ని అమృతమస్తు ఆరోగ్యమస్తు అని భుజింపజేయాలి. సాయంకాలము దాకా ఉపవాసం చేసి ఆ అతిథిని దైవంగా చూసి భోజనం పెట్టి చంద్ర దక్షిణ తాంబూలాదులు అతనికి సమర్పించాలి. ఆ తర్వాత వ్రతమాచరించిన వారు భోజనం చేయాలి. ఇలా 7 శనివారములు నియమనిష్టలతో భక్తితో ఏకాగ్రతతో 7 శనివారముల వ్రతాన్ని ఆచరించాలి. ఈ 7 శనివారాలు సప్తగిరులుగా 7 కొండలుగా ధ్యానించాలి. ఈ వ్రతాన్ని 7 వారాలు నిరాటంకంగా చేసి అనంతరము తలనీలాలు స్వామివారికి సమర్పించాలి. ఒకానొక కాలంలో మహాభక్తితో ఒక పవిత్ర దంపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నిత్యము పూజ చేస్తూ ఉండేది. ఇలా కొన్నాళ్ళు జరగగా పరమపావనమైన కాశీ నుండి ఒక బ్రాహ్మణోత్తముడు ఆతిథ్యానికి వచ్చాడు. ఈ దంపతి అతన్ని దివ్య అతిథిగా పూజించి కేవలము శ్రీ వెంకటనాథునిగా తలచి అతనికి సర్వ అతిథి సత్కారాలు హృదయపూర్వకంగా చేశారు.
అనంతరము అతడు విశ్రాంతి తీసుకుని ఆ దంపతిని తన దగ్గర కూర్చునమని వారి జాతకాలను పరిశీలించి, ఓ పుణ్యసాధ్విని, భర్త జాతకమున గోచార రీత్యా శనీశ్వరుడు క్రూరంగా ఉండటం వలన అపమృత్యువాత పడగలడు. దీనిని నివారించడానికి నీవు పవిత్ర హృదయంతో 7 శనివారములు శ్రీ వెంకటేశ్వరులకు భక్తి ప్రపత్తులతో శ్రీ ఏడుకొండల స్వామి వారి వ్రతాన్ని ఆచరించాలి. మరి నీ భర్త రక్షణ నీయందే ఉన్నది కాబట్టి ఈ 7 శనివారములు ఏకాగ్రతతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని భక్తితో అర్చిస్తే నీ భర్త ఈ గండం నుండి బయటపడతాడు అనగా ఆ పుణ్యవతి అతడు చెప్పినట్లుగానే మనస్సులో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని 7 శనివారముల వ్రతము నిర్విఘ్నముగా మరి జరిగే విధంగా ఆశీర్వదించమని ధ్యానించింది. మొదటి శనివారం నాడు బ్రహ్మముహూర్తమున లేచి స్నానం చేసి శుచి పూజాపీఠాన్ని ఏర్పాటు గావించి దానిపై పసుపు రంగు వస్త్రము పరిచి తిరునామము శంఖచక్రాల చిత్రముతో స్వామివారి చిత్రమును మరియు కలశస్థాపన చేసి విఘ్నేశ్వరుని పూజించింది. అనంతరము శ్రీ సప్తగిరి ప్రభువును హృదయమున ధ్యానించి సుప్రభాతము చదివి మరియు గోవిందనామాలను జపిస్తూ అత్యంత దీక్షతో శనీశ్వర స్వామిని ధ్యానించి భక్తి ప్రపత్తులతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చిమ్నీ నైవేద్యము పెట్టి పూజ జరిపించింది. ఆ తర్వాత మరల సాయంత్రం వరకు ఉపవసించి శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించింది. ఏడుకొండల స్వామి వారిని షోడశోపచార పూజ చేసి అష్టోత్తర శతనామములు జపించి చక్కెర లడ్డూలు మహానివేదన గావించింది. అత్యంత శ్రద్ధతో శ్రీ సప్తగిరుల స్వామిని అర్చించింది. ఒక పుణ్యపురుషునిగా అతిథిగా ఆహ్వానించింది. అతనిని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిగా భావించి షడ్రసోపేత భోజనం పెట్టి దివ్య దక్షిణ తాంబూలములతో సంతుష్టిని గావించింది. అలా ఆ పుణ్యవతి శ్రద్ధాభక్తితో అత్యంత ఏకాగ్రతతో 7 శనివారములు నిరాటంకముగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని అర్చించింది. ఆ భక్తి శ్రద్ధలకు శ్రీ స్వామివారు ఆమెకు స్వప్న సాక్షాత్కారముతో, ఓ సతీ తిలకమా, నీ పూజకు నా మనస్సులో ఆనందము కలిగినది. అందువలన నీ భర్తకు శనీశ్వర గండము తొలగిపోయింది. అతని రాబో జన్మలో గల ఆయుష్ ఈ జన్మలో అందువలన నీవింకా సుఖశాంతులతో దీర్ఘసుమంగళంతో నుందుగాక అని శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఆశీర్వదించారు. అనంతరము ఆమె ఈ విషయాన్ని భర్తతో చెప్పగా అతడు పట్టలేని ఆనందముతో, నారీమణి, నీవు నా భాగ్యదేవతవు, అందుకే పురుషుల కన్నా పూగోణులు మిన్న అన్నారు. మన భారతదేశము సీతా సావిత్రి అనసూయాది మహాపతివ్రతల వలనే పుణ్యభూమిగా, కర్మభూమిగా, వేదభూమిగా చెప్పబడిందన్నారు. అనంతరము ఒక శుభముహూర్తాన ఆ దంపతులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి తిరుపతి వెళ్ళారు. భక్తి తాత్పర్యాలతో ఇరువురు ఏడుకొండలు కాలినడకన గోవిందనామాలు జపిస్తూ ఎక్కి భూలోక వైకుంఠమైన తిరుమలపై నెలకొని ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని తనివితీరా దర్శించి సాష్టాంగ నమస్కారం ఆచరించి ఆ కలియుగ దైవాన్ని మనసారా ప్రార్థించి అతని ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి వచ్చి బంధుమిత్రులతో అన్న సంతర్పణలతో ఆనందించారు. ఇలా ఆ దంపతులు పూర్ణ పురుషార్థులతో భూలోకంలో ఎన్నో సత్కార్యాలు ఆచరించారు. అనంతరం వారు శ్రీ ఏడుకొండల స్వామిలో కలిసిపోయారు. ఈ వ్రత కథను వ్రాసిన, చదివిన, ఆచరించిన శాశ్వత సుఖాలనంది అనంతరం శ్రీ స్వామివారిలో ఐక్యమవుతారని ఆ యొక్క పురాణంలో చెప్పబడింది. సర్వం శ్రీ వెంకటేశ్వరార్పణమస్తు.
జయ బోలో లక్ష్మీ పద్మావతి మంగా సమేత వెంకటేశ్వర స్వామి వారికి అక్షతలు వేసి కొన్ని అక్షతలు ఆ స్వామివారి దగ్గర వేయండి, మిగతావి మీ శిరస్సున వేసుకోండి.
జై.
శ్రీ లక్ష్మీ పద్మావతి.